హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో మీకు thumbnail చూపించాను కదండి, ఏవేవో సరుకులు చూపిస్తున్నావు, తర్వాత గులాబ్ జామ్ చూపిస్తున్నావు, ఏంటి ప్రమీల అనేసి అనుకుంటున్నారండి. సడన్ గా ఏం లేదండి, మా ఊర్లో స్వామివారి వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం అయితే శివరాత్రికి ముందు రోజుగా చేస్తారు. ఇక ఆ కళ్యాణం అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆ కళ్యాణం పూర్తిగా కూడా మీకు 2 రోజుల్లో మీకు అప్లోడ్ చేస్తాను. ముందుగా ఆ కళ్యాణానికి కావాల్సిన స్వామివారికి బట్టలు, అక్కడ పెట్టుబడి బట్టలుగా పెట్టవలసినవి ఇవన్నీ కూడా ఇవనే కదండి. స్వామివారికి తీసుకునే సామాగ్రి అంతా కూడాను ఒక్క రోజులోనే మొత్తం ఫినిష్ చేసామండి. టైం లేదు, మొత్తం అన్ని తీసుకొని బయలుదేరాలి అని అంటే మా వారు సరే అని చెప్పేసి ఒక రోజులో మేము ఎలా చేసుకున్నాము, ఎక్కడెక్కడ తిరిగాము అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక ముందుగా అయితే బట్టల షాపింగ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్ రైతు బజార్కి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఇవి ఇంట్లో కావాల్సిన కూరగాయలు అయితే తెచ్చుకోవాలి అని చెప్పేసి, ఇక ఇవి కూడా ఏంటి మనకి స్టోరేజ్ ఎక్కువ చేసుకునేవండి. పచ్చి బఠానీలు ఇప్పుడు సీజన్లో కదా వస్తాయి. ఈ సీజన్లో వచ్చినప్పుడు లాస్ట్ ఈ టైంలో మనకి గింజ గట్టిగా కడుతుందండి. తర్వాత రేటు కూడా మనకి 40 రూపీస్కి, 35 రూపీస్కి అలా ఇస్తారు కిలో. ఇక ఆ పచ్చి బఠానీలను అయితే ఎప్పుడు కూడా ఒక 5 కిలోలు 10 కిలోలు అలా తీసుకొని స్టోరేజ్ చేసుకుంటాము గింజలు ఒలుచుకొని. ఇంకా వాటి గురించి వచ్చామండి. తర్వాత పండుమిర్చితో మీకు చూపించాను కదండి పచ్చడి అనేది. పండు మిరపకాయలు కూడా మళ్ళీ ఒక 4 కిలోలు అవసరం అయి ఉండి ఇంకా అవి కూడా తీసుకుందామని వచ్చాము. రైతు బజార్లో తక్కువ రేటుకి ఎక్కువ కాయగూరలు ఫ్రెష్గా ఉంటాయండి. రైతులే స్వయంగా తెచ్చుకొని అమ్ముకుంటారేమో, చక్కగా తక్కువ రేట్లో ఇస్తారండి, ఫ్రెష్గా ఉంటాయి. 2 వారాలకు సరిపడా కాయగూరలు అయితే మా వారు ఎప్పుడు తీసుకొస్తూ ఉంటారు. ఇక కరపెండలం చూసారండి, ఇలా ఉంటుంది. ఈ కరపెండలం నుంచే మనకి సగ్గుబియ్యం కూడా తయారు చేస్తారు. ఇక చాలా చలవ చేసే సగ్గుబియ్యాన్ని ఈ సమ్మర్లో ఎక్కువగా వాడతాం కదండి మనందరం కూడా. ఇక బ్రోకలీ అండి, మనకి బ్రోకలీ కూడా చాలా చాలా మంచిది. రైతు బజార్లో కొంచెం తక్కువ రేటుగా వస్తుంది మనకి. బూడిద గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ అండి, ఇవి రెండు కూడా ఎక్కువగా వాడటం వల్ల తెలివితేటలు మంచిగా ఉంటాయండి. తర్వాత మతిమరుపు రాకుండా ఉండడం, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉండి రక్తం పలచగా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ పింక్ కలర్ క్యాబేజీ సలాడ్స్కి, ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుందండి. దోసకాయలో ఇలా జారా ఉండి బారుగా ఉన్న దోసకాయలు పచ్చళ్ళకి కానీ లేదంటే కూరలకు కానీ చాలా బాగుంటాయండి. రౌండ్గా ఉన్న వాటికన్నా ఇవి చాలా బాగుంటాయి. టమాటాలు అయితే కిలో 15 రూపాయలు చెప్తున్నారండి. ఇంకా రేటు తగ్గుతుంది. తగ్గినప్పుడు మంచిగా దోరగా మంచి రంగున్న టమాటాలతో నిలవ పచ్చడి పెట్టే విధానాన్ని మన ఛానల్లో పెడతాను, చూద్దరు కానీ చాలా చాలా బాగుంటుందండి. నిలవ పచ్చడిలో తొందరగా అయిపోయేది ఈ టమాటా పచ్చడేనండి. ఇక తర్వాత ఇగోండి అల్లం వెల్లుల్లిపాయ. అల్లం వెల్లుల్లిపాయ రేట్లు అయితే అసలు మామూలుగా లేవండి. పచ్చళ్ళ సీజన్ కదా, వెల్లుల్లిపాయలు అయితే కిలో 200 రూపాయలు చెప్తున్నారు. ఈ వెల్లుల్లిపాయల్ని ఒలుచుకునే టైం లేకపోతే గనక ముందుగానే వీళ్ళకి ఆర్డర్ ఇస్తే గనక ఒలిచి పక్కన పెడతారంటండి. కాస్త కొంచెం రేట్ ఎక్కువ తీసుకుంటారేమో మరి. ఇక అలా ఒలిచిన వెల్లుల్లిపాయల్ని ఇలా అమ్మేసుకుంటారండి వాళ్ళు కూడాను. చాలా బాగుంటుంది, అప్పటికప్పుడు వాడేసుకోవచ్చు అంటే టైం లేని వాళ్ళకైతే. ఇక అల్లం అయితే 80 రూపాయలు చెప్తున్నారండి కిలో. ఇక ఇక్కడ ఎండాకాలంలో ఎక్కువగా వాడే నిమ్మకాయలండి. ఈ నిమ్మకాయల్ని రసం తీసుకొని కానీ, లేదంటే మజ్జిగలో పిండుకొని సబ్జా గింజలతో తీసుకొని ఎన్ని రకాలుగా వాడుకుంటూ ఉంటామో. ఇప్పుడైతే ఈ 11 నిమ్మకాయలు 12 నిమ్మకాయలు ఉన్నాయండి. వీటిని 40 రూపాయలకైతే అమ్ముతున్నారు. కూరగాయలన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇక అక్కడి నుంచి బయలుదేరి పూజా సామాను షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ మన స్వామివారి కళ్యాణానికి సంబంధించిన పూజా సామానం అంతా కూడా తీసుకుందామని చెప్పేసి ఇక్కడి నుంచి కట్టించుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువ పని ఉండదు కదా అని చెప్పేసి అక్కడ కావాల్సినవి ఏమైతే మెయిన్ మెయిన్ ఉన్నాయో అవన్నీ చూసుకుందామని చెప్పేసి మా వారికి ఈజీగా ఉంటుందని ఇక్కడ ముందైతే సామాను అన్ని కట్టిద్దామని చెప్పి ఇక్కడికి అయితే వచ్చామండి. ఈ పూజా సామానం షాప్లో నన్ను బాగా ఆకట్టుకున్నది ఏంటంటే వింజామరాలండి. స్వామివారి సేవకు మనం వాడే వింజామరాలు చాలా బాగున్నాయి. ఇక వాటినైతే నేను చిన్న చిన్న విగ్రహాలను చక్కగా ఈ చిన్ని పీటల మీద పెట్టుకొని పూజ చేసుకోవడానికి చాలా బాగుంటాయి కదండి. నాకైతే చాలా క్యూట్ గా బాగున్నాయి అనిపించింది. కాకపోతే మెయింటెనెన్స్ అంటే కడగకుండా తుడిచేసుకోవాలండి అంతే. ఇంక ఇక్కడ పూజా సామానం అంతా తీసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరామండి. ఇక్కడ డాక్టర్ గారిని కలిసి మెడిసిన్ తీసుకునే పని ఉన్నది. చెప్పాను కదండి ఈ రోజంతా కూడా ఫుల్ బిజీ, ఎన్ని పనులు చేసుకున్నాము అని చెప్పేసి, అందుకని మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇక ఈ వీడియోలో మీకు చూపించేవన్నీ కూడా ఒక్కరోజే నేను చేసుకున్న పనులండి ఇవన్నీని. ఇక అక్కడి నుంచి మళ్ళీ బేకరీకి అయితే వచ్చాము. ఇక్కడ రస్కులు అయితే చాలా బాగుంటాయండి. నాకు చాలా చాలా ఇష్టమైన రస్కులు, మా అమ్మకు కూడా చాలా ఇష్టం. ఇక ఊరు వెళ్తున్నాం కదా, అమ్మకు పట్టుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక రస్కులు అయితే తీసుకున్నానండి. చూసారు కదండి, పరుగులు ఎత్తే కొద్దీ ఎంతో ఒకటి ఉంటానే ఉంటుందండి. అసలు ఖాళీగా ఇంటికాడ కూర్చున్న వాళ్ళకి రోజులు వెళ్ళిపోతాయి. ఇలా పరుగులు పరుగులుగా పెట్టుకొని ఉరుకులు పరుగులుగా చేసుకొని పని చేసుకున్న వాళ్ళకి రోజులు వెళ్ళిపోతాయండి. ఏంటంటే మన పని అవసరాలను బట్టి కంపల్సరీ ఒక్కొక్క రోజు కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది, ఒక్కొక్క రోజు కొంచెం రిలాక్స్ అయిపోతూ ఉంటాము. ఇక అలాగే ఈ రోజు చేసిన షాపింగ్ అంతా కూడా చూసారు కదా. ఇక ఇవన్నీ ఎవరి వాళ్ళకి సదిరి చక్కగా నీట్గా పెట్టి మళ్ళీ ఏది మర్చిపోకుండా అన్ని గుర్తుగా ప్యాక్ చేసి పంపించాలండి ఇక అక్కడికి ఊరికి. ఇక స్వామివారి కళ్యాణం ఎలా జరుగుతుంది ఏంటి అని అనేది నేను పూర్తిగా మీకు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక తమ్ముడికి అయితే చాలా చాలా ఇష్టమైన స్వీట్ అయితే చేద్దామని చెప్పేసి మీకు ఇప్పుడు thumbnail పెట్టాను కదండి గులాబ్ జాము. ఆ గులాబ్ జామ్ చేసే విధానాన్ని అయితే ఇప్పుడైతే చూపించేస్తాను, చూసేసేయండి. ఇక ముందుగా అయితే గులాబ్ జామ్ అయితే ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ ప్యాకెట్కి నేను ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను. ఇక ఆల్రెడీ ఇందులో మిల్క్ పౌడర్ ఉంటుందండి. మిల్క్ పౌడరు, బటరు అన్నీ సరే నేను నీళ్లతో కాకుండా పాలతో అయితే కలుపుకుంటున్నానండి ఈ మిశ్రమాన్ని. పాలు వేసేసి ఒక గ్లాసు, ఇంకొక అర గ్లాసు నీళ్ళు అయితే పడతాయండి. ఇవేంటంటే ఒక్కసారిగానే వేసేసి కలిపేస్తే జోరుగా అయిపోతుంది. చపాతీ పిండి అయినా ఇలా మనకి ఈ పిండి అయినా సరే కొంచెం కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేసుకుంటూ కలుపుకుంటే వాటర్ కానీ పాలు కానీ ఎక్కువగా పడతాయండి. స్మూత్గా వస్తుంది. మనకి లోపల కూడా చాలా పిండి పిండిగా లేకుండా మనకి లోపల గుల్లగా వస్తుందండి. ఇదిగోండి బటర్ అవి వేసిన వల్లనే మనకి ఉండ కడుతుంది చూసారు కదా. కాబట్టి ఇందులో మనం ఎటువంటి సోడాలు కానీ ఏమి వేయనవసరం లేదు. ఇక నేనైతే ఆ పిండిలో ఇదిగోండి పాలు అన్ని నీళ్లు కొంచెం కొంచెం వేసుకొని ఒక్కొక్కటిగా కలుపుకుంటూ ఉంటాను. గులాబ్ జామ్లే ఇంకా గుల్లగా రావాలంటే కనుక కొంచెం మనకి బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదండి, Bread powder, white bread powder అలాంటివి వేసేసుకొని చక్కగా కలుపుకుంటే ఇంకా గుల్లగా వస్తుంది. క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువగా వస్తుందండి. పిండి కొంచెం తక్కువగా ఉంటుంది కదా, మనకి బ్రెడ్ పౌడర్ మళ్ళీ ఒక కప్పు అలా యాడ్ చేసుకొని వీటితో పాటు కలిపేసుకుంటే గుల్లగా వస్తుందండి, మనకి చాలా బాగుంటాయి. ఇంకా పాలు అయితే ఒక గ్లాస్ పాలు పట్టేసినాయి కదా, ఇందులో ఇంకొక అర గ్లాసు నీళ్ళు అయితే మెల్లగా కలుపుకుంటూ పడితే పడతాయండి. ఇక అలా కలుపుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక 1 అవర్ పాటు నానిన తర్వాత స్టార్ట్ చేద్దాము. ఈలోగా పంచదార పాకం అయితే అరకిలో కదండి నేను ప్యాకెట్ తీసుకుంటా. ఇది వచ్చేసరికి కేజీ పంచదార. లీటర్ నీళ్ళు అయితే వేద్దామండి. జ్యూస్ ఎక్కువగా ఉండాలి గులాబ్ జామ్ పీల్చడానికి, కొంచెం ఈ రసం అనేది ఎక్కువగా ఉండాలి కాబట్టి లీటర్ నీళ్ళకి పంచదార కేజీ వేసాను. ఇందులో యాలకుల పొడి మంచి సువాసన వచ్చడానికి వేస్తాం కదా, ఆ యాలకుల పొడి బదులు నేను ఇందులో కుంకుమ పువ్వు అయితే నానబెట్టుకున్నానండి కొంచెం వాటర్లో. ముందుగా ఈ కుంకుమ పువ్వు నానే లోపల మనకి పంచదార కూడా పాకం వస్తుంది కదా, ఈ పంచదార కొంచెం పూర్తిగా బాగా కరిగిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మరగనిద్దామండి. ఈలోగా మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పిండిని అయితే తీసుకొని ఈ పిండిని మనం ఉండలుగా చేసుకుందాము. ఉండలు చేసుకునేటప్పుడు కూడా కొంచెం ఈ పిండిని బాగా పిసకాలండి. 1కి 2-3 సార్లు బాగా పిసికితే గనక మనకి మంచిగా లోపల ఉబ్బుతూ వస్తుందండి, బాగుంటుంది. ఇలా స్ట్రెచ్చర్ అయితే కొంచెం ఇలా స్పాంజ్ లాగా మనం వేలు ఇలా నొక్కితే లోపలికి చూడండి ఎంత గుల్లగా వెళ్ళిపోతుందో, అంటే బాగా నానినట్టండి పిండి. ఇక ఇప్పుడు ఉండలైతే చేసేసుకుందాము. ఇలా చేత్తో తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేస్తే గనక ఒక ఉండ చిన్నగా ఒక ఉండ పెద్దగా వస్తుంది కదా. ఇలా కాకుండా కొంచెం ఈ ఉండల్ని ఇలా పావుల్లా చేసుకొని చక్కగా వీటిని లైన్గా కట్ చేసి పెట్టుకున్నామంటే మొత్తం అన్ని ఉండలు కూడా సమానంగా వస్తాయండి. మనకి తొందరగా కూడా అయిపోతుంది, చేయడానికి వీలుగా ఉంటుంది కదా. ఇక ఉండలు అయితే చేసేసుకొని ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇక ఈ ఉండలు మనకి నూనెలో వేసే వరకు కూడానండి కొంచెం ఇలా పగులొచ్చినవన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి ప్రెస్ చేసి గట్టిగా ఉండలు చేసుకుంటూ ఉండాలి. పంచదార పాకం అయితే రెడీ అయిపోతుందండి. ఆయిల్ కూడా వేడెక్కుతుంది కదా. ఇక ఇందులో కొంచెం కుంకుమ పువ్వు అయితే వేసేసాను. నానబెట్టిన కుంకుమ పువ్వు వేసేసి అవి వేగేటప్పటికి కొంచెం చల్లారుతుందండి, గోరువెచ్చగా ఉంటుంది. అప్పటికి మనకి ఆ వేడిదనం అనేది సరిపోతుంది. గులాబ్ జామ్స్ వేయగానే కూడా చక్కగా పీల్చేసుకుంటాయండి. కొంచెం చేతికి ఇలా అంటుకుంటుంది బంకగా అన్నప్పుడు కట్టేసుకుంటే సరిపోతుంది. మరీ తీగ పాకం అయితే అవసరం లేదండి గులాబ్ జాములకి. ఇక ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో అయితే ఉండలు అయితే ఇలా మెల్లగా వేసేసుకుందాము. వేసిన తర్వాత కలపకుండా ఒక్క 2 నిమిషాల పాటు అలా ఉంచేస్తే అవే చక్కగా ఉబ్బుతాయండి. మనం వేయగానే మాత్రం కలపకూడదు. ఇక ఇదిగోండి చక్కగా సిమ్లోనే ఉంచాలి, మరి హైలో మాత్రం అస్సలు పెట్టద్దు. నూనె వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేస్తే లోపల ఉడికి మనకి పిండి అనేది గుల్లగా వస్తాయండి, ఉబ్బుతాయి మనకి ఉండలు అనేవి. ఇదిగోండి ఇలా తయారైనాయి కదా. ఇక ఇప్పుడు ఇవి పాకంలో వేసేసుకుందాము. ఇవి వేసిన ఒక 15 నిమిషాలకి మొత్తం ఆ రసం అంతా కూడా జ్యూస్ అంతా పీల్చేసుకున్నాయండి. నేనైతే వీటిని నైట్ అయితే చేశానండి. నైట్ అంతా ఇలా పాకంలోనే ఉంచేసాను. మార్నింగ్ అయితే ఒక్క గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే భలే ఉంటుందండి. ఐస్ క్రీమ్తో ఈ గులాబ్ జామ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయొచ్చండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన గులాబ్ జాములు మనకి తొందరగా పని కూడా ఫాస్ట్గా అయిపోతుందండి వీటి వల్ల.
ఇక ఈజీగా టేస్టీగా ఉండే గులాబ్ జామ్ అయితే చూసారు కదా, నేను చేసే విధానం అయితే ఇదండి. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you, thank you for watching అండి. ఉంటానండి మరి.